మీకు కానీ హెయిర్ స్మూత్గా ఉండాలన్నా, షైనీగా ఉండాలన్నా, లాంగ్గా ఉండాలన్నా ఇప్పుడు నేను చెప్పే విధంగా నాలుగు నెలలు ప్రయత్నం చేయండి. ఈ నాలుగు హెయిర్ మాస్క్లు ట్రై చేయండి. మొట్టమొదటిది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా మీరు మెంతులు పెరుగు కలిపి పెట్టుకోవడం ద్వారా మీకు ఈ బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గుతాయి. రెండో మాస్క్, హెయిర్ స్మూత్గా ఉండాలన్నా, షైనీగా ఉండాలన్నా, లాంగ్ బాగా పెరగాలన్నా మీరు మందారం ఆకులు, మందారం పూలు, కొంచెం పెరుగు, నానబెట్టిన మెంతులు, కొంచెం నిమ్మరసము కలిపి మిక్సీ పట్టేసి హెయిర్కి అప్లై చేసుకోండి. దీని ద్వారా మీకు హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మూడోది ఆనియన్ మాస్క్. మీరు చిన్న ఆనియన్స్ని మిక్సీ పట్టేసి పెట్టుకోవడం ద్వారా మీకు హెయిర్ రూట్స్ అనేది స్ట్రెంతీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ అవుతుంది. నాలుగోది, హెయిర్ అనేది థిక్గా ఉండాలన్నా, స్ట్రెంతీగా ఉండాలన్నా, లెంత్ పెరగాలన్నా ఈ మాస్క్ ట్రై చేయండి. అరటి పండ్లు బాగా మ్యాష్ చేసేసి దాంట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా ప్రతి mask ten to fifteen minutes ఉంచుకొని తర్వాత హెడ్ వాష్ చేయండి. దీని ద్వారా మీకు హెయిర్ అనేది స్మూత్గా, సిల్కీగా, థిక్గా ఉంటుంది. ట్రై చేసుకోండి. ఇలా ఈ ఫోర్ మాస్క్ మీరు ఫోర్ మంత్స్ ట్రై చేయండి. మీరే మీ హెయిర్ గ్రోత్లో చేంజెస్ అనేది అబ్జర్వ్ చేయగలరు. ట్రై చేసుకోండి. Thank you.